ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గ్రామీణ స్థాయిలో క్రీడాకారులను ప్రోత్సహించాలనే తలంపుతో యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ఆడుదాం ఆంధ్ర ప్రక్రియ ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో నామకీ వాస్తిగా జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా క్రీడలకు శ్రీకారం చుట్టినప్పటికీ ఆశించిన రీతిలో సక్సెస్ కాలేదనే సంకేతాలు వెల్లువెడుతున్నాయి. ఇందుకు ప్రధాన కారణం ప్రచార లోపమే అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కనీసం క్రీడాకారులకు భోజనాలు పెట్టే పరిస్థితులు కూడా లేకపోవడం శోచనీయమని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఆయన తనయుడు అభినవ్ రెడ్డిలు ఆర్భాటంగా ఆడుదాం ఆంధ్ర క్రీడలకు స్వతహాగా తాయిలాలు ప్రకటించినప్పటికీ క్రీడాకారులు మరియు ప్రజలు ఆసక్తిని కనబర్చలేదు. చివరికి అధిక శాతం మంది హైస్కూల్ విద్యార్థులకై ప్రత్యేక డ్రెస్సులు వేసి క్రీడలను మమ అనిపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి ఆశయాలకు గండిపడినట్లే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
సార్ ఒకసారి చూడండి సార్. సార్
సార్ ఒకసారి చూడండి సార్.
సార్ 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 ముందుకు రమ్మ.
రెడ్డి గారు, రాష్ట్ర వ్యాయామ విద్య వ్యాయామ విద్యా సంఘ ప్రధాన కార్యదర్శి ఎన్ ప్రభా.
మన ప్రీతమ నాయకులు శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. వైఎస్ఆర్సిపి ఉదయగిరి నియోజకవర్గ అందరికీ నమస్కారం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
Okay sir, okay sir, okay okay okay. ఆ బాల్ ఇండి సార్కి.
ఇప్పుడు క్రీడా జ్యోతి ముండ్లమూరు మండలంలో మన రాయుడు గారు ఈ సందర్భంగా కోరుతున్నాం. రాజా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మనకందరికీ తెలుసు. ముందుగా
అందరికీ నమస్కారం. నా పేరు ఎం రాజేష్ బాబు. నేను వింజమూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించుతున్న ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వింజమూరు మండలంలో గౌరవ నాయకులు వైసీపీ ఉదయగిరి నియోజక ఇన్ఛార్జ్ శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ప్రారంభించారు. అలాగే గ్రామ నాయకులు, మండల నాయకులు అందరి ఆమోదయోగ్యంతో ఈ కార్యక్రమం యొక్క బ్రాండ్ అంబాసిడర్గా శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన మండల సమన్వయకర్త శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రిబ్బన్ కట్టింగ్ ద్వారా అట్లాగే జ్యోతి ప్రజ్వలనం ద్వారా ఆటలని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆడుదాం ఆంధ్రా కార్యక్రమంలో మొత్తం వింజమూరు మండలంలో ఐదు గ్రౌండ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వింజమూరు ఐదు సచివాలయాలకి, Vinjamuru boys high school ground, తర్వాత ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ క్రికెట్కి, అట్లాగే fire college fire office ground షటిల్కి ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు బుక్కాపురం సచివాలయం, తర్వాత ఊటుకూరు సచివాలయం, సాకలకొండ సచివాలయం, అట్లాగే గుండెమడకల సచివాలయాలు కూడా అన్ని సచివాలయాలకు సంబంధించిన ఆట పోటీలు ఈ సచివాలయం స్థాయి కార్యక్రమాలు జరుగుతాయి. ఇవి అయిపోయిన తర్వాత త్రీ డేస్ తర్వాత మండల స్థాయిలో మనం ఈ మండల ఈ సచివాలయం స్థాయిలో గెలుపొందిన క్రీడాకారులందరినీ మండల స్థాయిలో పోటీ పెట్టడం జరుగుతుంది. వీరి తర్వాత వీరు నియోజకవర్గ స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో ఆ విధంగా విజయం సాధిస్తే రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు కూడా వీళ్ళు ఎంపిక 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 కావటం జరిగింది. వీళ్ళందరికీ ప్రైజ్ మనీ పదివేల నుంచి లక్ష రూపాయల వరకు వివిధ స్థాయిల్లో మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం అర్థవంతంగా విజయవంతంగా జరిగిందని అందరం భావిస్తున్నాం. దీని అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. నెక్స్ట్ పదిహేను రోజులు ఈ కార్యక్రమం వింజమూరు మండలంలో జరుగుతుంది.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.